వినాయకుడు పండగ రోజున మా ఊర్లో 4 వినాయకులను అయితే పెట్టారండి. మా ఇంట్లో మట్టి వినాయకుని పెట్టుకొని నేనైతే పూజ చేసుకున్నాను. నిమజ్జనం కూడా ఈ వీడియోలోనే షేర్ చేస్తున్నాను. మా బజార్న ఒక వినాయకుడిని పెట్టారు. ఆ వినాయకుడి దగ్గర 50 కిలోలు పులిహార చేశారు. వెళ్ళేటప్పుడు బయలుదేరేటప్పుడు వీడియో షేర్ చేశాను. అంతకుముందు రోజు కోలాటం పెట్టారు, అన్నదానాలు చేశారు, అలా చేశారు. ప్రతి ఒక్కటి మీతో షేర్ చేసుకుంటున్నాను. అది మొత్తం ఈ వీడియోలోనే షేర్ చేసుకుంటున్నానండి. ఈ వీడియో కూడా చూసి ఎలా ఉంది ఏంటిదనేది కామెంట్ చేయండి. ఇంకొక చిన్న విషయం, వీడియో నచ్చితే లైక్ చేయండి. లైక్ చేయటం వల్ల యూట్యూబ్ అనేది నా వీడియోని ఇంకొంతమందికి షేర్ చేసిద్దండి. హాయ్ అండి, నేను మీ పక్కా పల్లెటూరు రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ముందుగా మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. అందరికీ శుభోదయం. అందరం బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈ వీడియో వచ్చేసి వినాయక చవితి రోజు బ్లాగ్ అనేది మీతో షేర్ చేసుకుంటున్నానండి. 5 ఇంటి దగ్గర నుంచి అయితే వీడియో స్టార్ట్ చేస్తున్నాను. నేనైతే 4ంటికి లేసానండి. 4ంటికి లేచి లోపల ఇల్లంతా శుభ్రం చేసుకోవడం, అంట్లు కడుక్కోవడం అన్నీ అయిపోయినాయి. ఇల్లు తుడుచుకోవడం అంతా అయిపోయినాక 5ంటికి బయటకు వస్తా నేనైతే ఇక మీకు వీడియో అనేది స్టార్ట్ చేశాను. అయితే ఇల్లు అది తుడుచుకొని అంతా గడపలకు ముగ్గులు వేసుకొని అంతా చేశాను. లోపలైతే మీకు ముగ్గు కనిపించింది కదండి, వర్షం పడుతుంది అందుకని చెప్పి నేనైతే గడప ఇవతల పద్మ ముగ్గు అయితే వేసుకున్నాను. గడపకు పసుపు రాసి బొట్లు అయితే పెట్టేసుకున్నాను. ఇక 5 దగ్గర నుంచి మీకు వీడియో స్టార్ట్ అయితే చేస్తున్నానండి. మబ్బు పట్టింది, అయితే 6 వర్షం తగ్గిందండి. వర్షం తగ్గినాక అప్పుడు నేను మళ్ళీ కాస్త నీళ్లు చల్లుకొని ముగ్గు అయితే వేసుకున్నాను. ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను ఇక్కడ, ఏంటిదంటే మనం వర్షం పడ్డప్పుడు అంటండి, మనం వర్షం పడింది కదా ఏముందిలే ఊడ్చి ముగ్గేసుకోవచ్చు అనుకుంటాం కదా, అలా వేయకూడదంటండి. కొంచెం నీళ్ళన్నా చల్లుకొని ముగ్గేసుకోవాలంట. అలాగే ఊడ్చేసి ముగ్గు అయితే వేసుకోకూడదంటండి. అలా ఒకసారి నేను చేస్తుంటే అలా చేయకూడదు, అలా చేయకూడదమ్మా, ముగ్గు నీళ్ళు చల్లే ముగ్గేసుకోవాలి, అలా ఎప్పుడు చేయమాకని చెప్పారు నాకు పెద్దవాళ్ళు. అందుకని చెప్పి అప్పటి నుంచి నేను వర్షం పడ్డా సరే అండి ఊడ్చుకొని కొంచెం అన్నా నీళ్ళు చల్లుకొని నేను తుడుచుకొని ముగ్గు అయితే వేసేసుకుంటున్నాను, అలా చేసుకుంటున్నాను. అదండి నాకు తెలిసిన విషయం మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇక ఇప్పుడు వచ్చేసి కుడుములు చేయడానికైతే రెడీ చేసుకుంటున్నానండి. ముగ్గు అది వేసి వచ్చి అంతా అయిపోయినాక ఇక నేను తానం చేసి వచ్చి ఇక్కడ కుడుములు అయితే చేసుకుంటున్నాను. నైట్ బియ్యం అయితే నానబెట్టుకున్నానండి. నానబెట్టుకొని ఇక మిక్సీ అయితే వేసుకొని జల్లెడ పట్టుకున్నాను. పట్టుకున్నాక ఆ పిండిలో ఇక నేను బెల్లం కరగబెట్టుకొని పోసుకొని మనకి ఎంత కావాలో అంత పోసుకొని తర్వాత శనగపప్పు ఉంటుంది కదండి, పచ్చెనగపప్పు, అవి కూడా నైట్ నానబెట్టేసుకున్నాను. అవి కూడా వేసేసుకొని కొంచెం యాలకుల పొడి వేసుకొని కలిపి అయితే పెట్టేసుకున్నానండి. కలిపి పెట్టేసుకొని మూత వేసుకొని కాసేపు పక్కకు పెట్టుకున్నాం అనుకోండి, మనం చేసుకునేటప్పుడు కొంచెం బాగా నాని బాగుంటుంది అనమాట పిండి. ఇక నైటే శనగలు కూడా తెల్ల శనగలు నానబెట్టుకున్నానండి. పిండి కలుపుకుంటా పక్కన పొయ్యి మీద అయితే పెట్టేశాను. చక్కగా ఇవి కూడా ఉడికిపోయినాయి శనగలు కూడా, ఇవి కూడా పక్కకు పెట్టేసుకుంటున్నాను. ఇవి కూడా పక్కకు పెట్టేసుకొని పాలు పొయ్యి మీద పెట్టుకొని ఇక పొంగించుకోవాలి. పాలు అయితే పొంగినాయి.
ఏ శుభకార్యమైనా ఏదైనా సరే మా ఇంట్లో, అంటే మా ఇంట్లోనే కాదండి, మా సైడ్ ఇలానే చేస్తారు. పండగలైనా శుభకార్యాలైనా పొంగల్ కంపల్సరీ, పాలు పొంగిచ్చి కంపల్సరీ పొంగల్ చేయాల్సిందే ఇంట్లో. పొంగల్ చేస్తేనే పాలు పొంగితే పాలు ఎట్ట పొంగినాయో మన ఇల్లు కూడా అంత బాగుంటుంది అని పెద్దవాళ్ళు నమ్ముతారు. అలానే వాళ్ళు మాకు చెప్పారు, మేము అలానే పాటిస్తున్నామండి. ఇక మేమైతే పొంగలైతే ఇక రెడీ అయింది. బియ్యం అయితే వేసి పొంగలైతే ఉడుకుతుంది. పక్కన ఇడ్లీ పాత్ర ఉంది కదా, ఇడ్లీ పాత్రలో నీళ్లు పోసి పెట్టేశాను. అవి కూడా వేడైతున్నాయి, ఎందుకంటే కుడువుల కోసం అనమాట. ఇక అక్కడ కుడువులు పెట్టేసి, అంటే నేను కలుపుకున్న పిండిలోనే కుడుములు, ఉండ్రాళ్ళు, మోదకాలు చేశానండి. కొన్ని కొన్నే చేశాను, ఎక్కువ చేయలేదు. దేవుడి నైవేద్యం వరకే చేశాను అనమాట. ఇక ఉండ్రాళ్ళ మటుకి 21 అయితే చేశానండి. ఉండ్రాళ్ళు చేశాను, ఇవన్నీ చేశాను. చేసి పొయ్యి మీద పెట్టుకొని అవి కూడా వండుకోవాలి. మనం కుడువులండి వండుకొని, అంటే ఆవిరి మీద ఉడికిచ్చి దించుతాం కదా, దించినాక కాసేపు పక్కకు పెట్టుకోవాలి. కొంచెం ఆవిరి అంటే చల్లారిందాక ఉంచుకుంటే ఆ కుడువులు తీసుకున్నాక చాలా బాగుంటాయి అనమాట. వేడి వేడి మీద తీసినా కానీ అంత ఇరిగిపోయినట్టు అయితే, అందుకని చెప్పి కొంచెం పక్కకు పెట్టుకొని తీసుకున్నామంటే ఇంకా బాగుంటాయండి. ఇక ఈ మోదకాలు, కుడువులు ఇవన్నీ చేయటం అన్నీ అయిపోయినాయి. అయిపోయినాక నేను ఆవిరి మీద పెట్టి పొయ్యి మీద ఇక ఇడ్లీ పాత్రలో పెట్టేసి మూత పెట్టేసి ఉడుకుతూ ఉన్నాయి. ఇక నేను ఇక్కడ పాయసం పని అయితే చేసుకుంటున్నాను. పొంగల్ కూడా అయిపోయిందండి. అయిపోయినాక ఇక చూడండి మోదకాలు మీకు ఇక్కడ చూపెడుతున్నాను చూడండి. చిన్న చిన్నగా చేశారండి మోదకాలు అయితే, చాలా బాగా ఉడికినాయి అనమాట. ఆరిపోయినాక చూపెడుతున్నాను మీకు ఇక్కడ. ఇక ఉండ్రాలు, కుడువులు ఇవన్నీ తీసి గిన్నెల్లో పెట్టుకొని నైవేద్యానికి ఒక పక్కకు పెట్టుకోవాలి. అన్నీ రెడీ చేసి పెట్టుకొని అప్పుడు దేవుడి దగ్గరికి వెళ్ళాలండి నేను. ఇప్పుడైతే పూజ దగ్గరికి వచ్చేద్దాము. పూజ దగ్గరికి వచ్చేసి పూజ అంతా అయిపోయినాక మీకు ఇక్కడ చూపెడుతున్నా. ఇక్కడ ఏం చెప్పాలనుకుంటున్నానంటే, ఇక్కడ పూజ అవుతుంది కదండి, పూజ అంతా అయిపోయింది. అన్నీ అయిపోయినాక ఏమైందంటే కాకులు రెండు వచ్చినాయి అండి ఇంట్లోకి. నేను ఇక్కడ కూర్చొని పూజ చేసుకుంటానంటే కాకులు వచ్చినాయి. ఇదిగో మీకు కనిపెడుతున్నాయా? అయ్యో చూసారా, నేను వెళ్తున్నాను, వెళ్తుంటే అవి బయటికి వెళ్ళిపోయినాయి. ఇక రెండు కాకులకి దేవుడి దగ్గర ముందు దేవుడి దగ్గర నైవేద్యం తీసుకెళ్ళి పెట్టాను. పెట్టినాక అప్పుడు మళ్ళీ పూజ దగ్గరికి వచ్చి అప్పుడు నేను ప్రసాదం తీసుకోవడం కానీ అన్నీ చేశానమాట. ఇక్కడ ప్రసాదం పెట్టగానే పాపం తిన్నాయండి.
వర్షం బాగా పడుతుందండి. నా పూజ అయితే అయిపోయింది. నా పూజ అయిపోయేసరికి 9:30 అయిందండి. అయిపోయినాక ఇక నేను పూజ అయ్యి గంట కొట్టి కొద్దిసేపు అలా కూర్చొని గణపతి అంటే గణేశుడి నామాలు అనేవి 108 నామాలు ఫోన్లో పెట్టుకొని కాసేపు ఇంకా పూజ చేసుకున్నానండి. విన్నాక ఇక 2 కాకులు అయితే వచ్చినాయండి. పూజ అయిపోగానే 2 కాకులు వచ్చినాయి. ఇక రాగానే ప్రసాదం అయితే తీసి ముందు అటుకు పెట్టానండి. రోజు ఇక అంటే నేను తినేటప్పుడైనా అలాగైనా రోజు వస్తాయి, అట్లా అలవాటు. పూజ అయిపోగానే రోజు ఇంట్లోకి వచ్చేసినాయండి. 2 పూజ కాడికి వచ్చేసినాయి. ఇక అందుకని ఇక ప్రసాదం అయితే కొంచెం పెట్టాను. పాపం తీసుకెళ్ళి ప్రసాదం అదిగోండి ఇక్కడ ఆకుని చూసారా, ప్రసాదం తీసుకుని వెళ్ళి అటు పిల్లలకు పెట్టుకునేవి. ఇక్కడ మా ఇంటి ముందే కొబ్బరి చెట్టు మీద పిల్లల్ని పెట్టినాయండి. అక్కడ పెట్టుకొని పిల్లలకైతే పెట్టుకొని వచ్చినాయి. ఇదిగోండి వర్షం చూసారా ఎలా వస్తుందో, బాగా పడుతుందండి. పైనుంచి నీళ్ళు వస్తున్నాయి. వర్షం పడటం కూడా బాగా పడుతుంది. మా ఊళ్ళో 3 బొమ్మలు అయితే పెట్టారండి. వినాయకుడిని అయితే 3 పెట్టారు. ఈ వర్షానికి పాపం ఇబ్బంది, చాలా ఇబ్బంది. పీటల మీద కూర్చునే వాళ్ళైనా ఇబ్బంది పడతారండి. చూసారా వర్షం బాగా పడుతుంది. పొద్దున ముగ్గేసాను కదా, ముగ్గు కూడా పోయింది. తులసమ్మ దగ్గర అండి ముగ్గేసాను. దీపారాధన కూడా చేయాలి కదా, పూలు పెట్టి దండం పెట్టుకొని వచ్చేసాను. దీపారాధన చేసినా కానీ ఉండదు కదా, వర్షం పడుతుంది కాబట్టి. ఇక మీకు వినాయకుడిని చూపెడతానండి. నేను తయారు చేసుకున్న వినాయకుడు ఎలా ఉన్నాడు, నేను ఎలా పూజ చేసుకున్నాను, ఏంటిది అనేది మొత్తం ఇప్పుడు మీకు చూపెడతాను, చూద్దరు కానీ. కాకపోతే పూజ అయితే నేను ఎక్కడా చూపించలేదండి, మీకు పూజ అనేది చూపించలేదు. పూజ అంతా అయిపోయినాక చూపెడుతున్నాను వినాయకుడిని అయితే. ఇప్పుడైతే వినాయకుడిని చూపెడతారండి.
వినాయకుడి పూజ అంతా అయిపోయినాక వినాయకుడి దగ్గర 21 సార్లు గుంజిళ్ళు అయితే తీశానండి. నేను చేసిన పూజలో ఏ పొరపాట్లను క్షమించయ్యా అని.
అదిగోండి లైట్లన్నీ తీసి దీపం వెలుతురులో చూపెడుతున్నాను మీకు వినాయకుడిని చూపెడతానండి దగ్గరగా. ఇటు వచ్చేసి పూజ గది, మన పూజ గది దీపారాధన చేసేసుకున్నాను. గడప దగ్గర కూడా దీపారాధన చేసేసానండి. అన్నీ దగ్గరగా చూపెడతాను ఒకసారి ఇలా చూపించాలి అనిపించింది, అందుకే చూపెడుతున్నాను. ఆ దీప కాంతుల్లో భగవంతుడు అయితే ఎంత బాగున్నాడో కదండి. ఇక ఇప్పుడైతే చూపెడతాను.
పూజ మొదలుపెట్టిన దగ్గర నుంచి అయితే నేను వీడియో మీతో షేర్ చేయలేదండి. పూజ అంతా అయిపోయింది. అయిపోయినాక మీకు ఇక్కడ వీడియో షేర్ చేస్తున్నాను. ప్రశాంతంగా పూజ అయితే చేసుకున్నాను. సంపూర్ణంగా పూర్తి అయితే చేశానండి పూజ. వీడియో తీసుకుంటా పూజ చేయాలంటే అసలు కుదరట్లేదు. అందుకనే నేను ముందు పూజ నుంచి ప్రశాంతంగా కూర్చొని ప్రశాంతంగా చేసుకున్నాను. చేసుకున్నాక సంపూర్ణంగా పూర్తి చేసినాకే మీకు ఇక్కడ వీడియో షేర్ చేస్తున్నానండి. ఇక ఇప్పుడు వచ్చేసి నేనైతే వినాయకుడికి పాలవెల్లిలాగా కడతారు కదండి పైన, ఆ పాలవెల్లి అనేది మా దగ్గర లేదు కానీ నేను ఏం చేయాలో నాకు అర్థం కాక 2 అరిటాకులు అయితే తీసుకొచ్చానండి. 2 అరిటాకులు తీసుకొచ్చి అటొకటి ఇటొకటి పెట్టి రెండు కలిపి ఒక గూడులాగా అంటే ఒక ఇల్లులాగా తయారు చేశాను అనమాట. తయారు చేసి ఆ 2 అరిటాకుల కింద వినాయకుడిని కూర్చోబెట్టానండి. తర్వాత దీపాలు, మన దేవుడికి నైవేద్యం ఇవన్నీ ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాను అనమాట. ఒక చిన్న బల్ల మీద ఇలా ఏర్పాటు చేసుకొని వినాయకుడిని అనేది ఇలా పెట్టుకున్నానండి.
మా ఇంట్లో పూజ అనేది సంపూర్ణంగా పూర్తి చేశానండి వినాయకుడిని పెట్టుకొని. అయితే మా బజార్లో వాళ్ళందరం కలిసి వినాయకుడిని పెట్టామని చెప్పాను కదండి. మా ఊర్లో వినాయకుడిని పెట్టారు కదా. అయితే వినాయకుడిని పెడితే వినాయకుడిని దర్శనం చేసుకొని వద్దామని చెప్పి మా బజార్ వాళ్ళందరం కలిసి వెళ్ళాము. ఎలా తలుచుకుంటే అందరం కలిసి వెళ్తామండి. ఇక మూడు వినాయకుల దగ్గరికి అయితే వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చాము. ఇది వచ్చేసి ఈ వినాయకుడు వచ్చేసి ఫస్ట్ వినాయకుడు అండి. నేను ఇక్కడ వీడియో తెత్తంటే వర్షం పడతానే ఉంది. నాకు ఫోన్ ఎక్కడ తడిసిపోయిద్దని భయం వేసింది ముందు. కాకపోతే నేను వెళ్ళింది మీకు కూడా షేర్ చేయాలి కాబట్టి చిన్న చిన్న క్లిప్లు అనేది తీసుకున్నాను. వినాయకుడి పండగ రోజు అంటే వినాయకుడు పుట్టినరోజున మనం మూడు వినాయకులను కానీ 21 వినాయకులను కానీ దర్శనం చేసుకుంటే చాలా మంచిదండి. ఇంకొక విషయం ఏంటిదంటే మనం వినాయకుడు పండగ రోజున చంద్రుడిని అస్సలు చూడకూడదండి. చంద్రుడిని చూస్తే నీలాప నిందలు అనేది మనకి వస్తాయంట. అది పెద్దవాళ్ళు చెప్పింది. మళ్ళీ పూజారి గారు కూడా వాళ్ళు కూడా పెద్దవాళ్ళు చెప్పింది, మనం కంపల్సరీ ఆ రోజున మటుకి ఆకాశం వంక చూడకుండా, ఎంత చూడకుండా ఉంటే మనకు అంత మంచిది. వర్షం పడుతుంటే మబ్బు పట్టిందంటే ఇబ్బంది లేదండి, వర్షం పడిపోయిందంటే కంపల్సరీ చంద్రుడు కనపడతాడు. ఎంతవరకు అయితే గుర్తున్న వాటికైతే సాధ్యమైన వాటికైతే గుర్తుంచుకొని చూడకుండా ఉండటమే మంచిది. తెల్లారి చూసినా ఇబ్బంది లేదు, కానీ ఆ రోజు మటుకు చూడకూడదు అంటండి. ఒకవేళ పొరపాటును చూసినా కానీ మనం వినాయకుడి దగ్గర కూర్చొని ఆ వ్రతం అనేది, అంటే వ్రతం కథ అనేది ఉంటుంది కదా, ఆ కథ చదువుకొని వినాయకుడి దగ్గర పెట్టిన అక్షింతలు ఉంటాయి కదండి, అక్షింతలు అనేది మన నెత్తి మీద వేసుకుంటే ఆ దోషం పోయిద్ది అంటారు. అది ఎంతవరకు నిజమో నాకైతే తెలియదు. నేనైతే అనుకునేది ఏంటంటే సాధ్యమైన వాటికి మనం చూడకుండా ఉంటమే మంచిది. గుర్తు పెట్టుకుని ఆ రోజు మరి చూడకుండా ఉండటమే మంచిది. కావాలని ఎవరు నేను మీద నిందలు అనేవి మనం నెత్తి వేసుకోవాలని ఎవరు అనుకోం కదా, అది ఒకటి గుర్తు పెట్టుకొని చూడకుండా ఉంటే ఆ రోజుకి మనకు అదృష్టం అనుకోవటమేనండి. మా ఊర్లో ఆ రోజున వర్షం పడింది, మబ్బు దిట్టంగా పట్టింది, అసలు మాకు చంద్రుడు కదా సుక్కలు కూడా కనిపించలేదనమాట. మా అదృష్టం అది ఆ రోజున వర్షం పడటం వల్ల. అదండి, పెద్దవాళ్ళు ఊరకే చెప్పరు, ఏదైనా మన మంచి గురించే చెబుతారు. ఏదో ఒక కారణం ఉంటేనే అది మనకి చెప్తారు, మనకు అందజేస్తారనమాట తెలుసుకోవాలని చెప్పి. మనం మన తరానికి చెప్పాలి, వాళ్ళు వాళ్ళ తరానికి చెప్పుకుంటా పోవాలి. చెప్పుకుంటా పోతేనే కదండి ఎవరికైనా తెలిసేది. ఇక నేనైతే తెల్లారి మన ఇంట్లో వినాయకుడు మట్టి వినాయకుడిని అయితే నిమజ్జనం చేయటం చూపెడుతున్నానండి. మన ఇంటి వినాయకుడిని చక్కగా చూడండి. పూజలో మీకు సరిగ్గా కనిపించాడో కనిపించలేదో తెలియదు, కానీ ఇప్పుడైతే క్లియర్గా చూపెడుతున్నాను చూడండి. నేనైతే వినాయకుడిని నేనే తయారు చేసుకున్నానండి. చెరువులో మట్టి తీసుకొచ్చుకొని చక్కగా వినాయకుడిని తయారు చేసుకొని ఆ వినాయకుడిని లోపలికి తీసుకెళ్ళేటప్పుడు హారతి తీసుకొని చక్కగా తీసుకొని లోపలికి వెళ్ళాను. లోపలికి వెళ్ళి చక్కగా ఒక చిన్న స్టూల్ వేసుకొని నాకున్నంతలో చక్కగా అలంకరణ చేసుకొని వినాయకుడిని అయితే కూర్చోబెట్టుకొని పూజ చేసుకున్నాను. పూజ చేసుకొని తెల్లారి మళ్ళీ పూజ చేసి ఆ హారతి ఇచ్చినాక దీపారాధన కొండెక్కినాక మళ్ళీ వినాయకుడిని తీసుకొని అప్పుడు నేను ఇక్కడ నిమజ్జనం అయితే చేస్తున్నాను. వినాయక నా శక్తి ఇంతయ్యా, ఈ సంవత్సరానికి నేను ఇలా పూజ చేసుకున్నాను, వచ్చే సంవత్సరం మళ్ళీ రాయ్యా అని చెప్పి నిమజ్జనం అయితే చేసేసానండి. సంపూర్ణంగా నిమజ్జనం కూడా పూర్తయిపోయింది. పూజ దగ్గర నుంచి నిమజ్జనం నైవేద్యాలు కానీ నిమజ్జనం కానీ అన్నీ సంపూర్ణంగా పూర్తయిపోయినాయండి. చక్కగా ఈ సంవత్సరం అయితే వినాయకుడి పండుగ సంపూర్ణంగా ఏ అడ్డంకం లేకుండా చక్కగా పూర్తి చేసుకున్నాను.
మట్టి వినాయకుడిని నిమజ్జనం చేసుకున్నాం కదండి. మట్టి వినాయకుడిని నీళ్ళల్లో పెట్టినాక ఆ పత్రి అదంతా కూడా నీళ్ళల్లోనే ఉంది కదా. అయితే తర్వాత ఆ మట్టి అంతా కరిగినాక ఆ నీళ్ళన్నీ మనం పూల చెట్లు పోసేసుకుంటానండి. ఆ పత్రి అంతా తీసి ఒక చెట్టు మొదల్లో పెడతాను. పెట్టేసి అప్పుడు ఈ మట్టిని అంతా తీసి ఒక డబ్బాకు పెట్టేసుకొని ఇంకొంచెం మట్టి ఉంది అది అను ఈ వినాయకుడి మట్టి ఒక డబ్బాలో పెట్టేసుకొని ఏదన్నా మొక్క పెట్టేస్తానండి. ఇక అప్పుడు మనకి
ఈ మట్టి అనేది మనకు మొక్కకి ఉపయోగపడిద్ది, ఇక మనకి చక్కగా నీళ్ళలో కూడా కరిగిపోయింది. కాబట్టి నేనైతే మట్టి వినాయకుడిని ఈ సంవత్సరం మా ఇంట్లో పెట్టుకున్నాను అనమాట. ఇక అదండి, వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మేము ముందుంటా. మీ సపోర్ట్ ఎప్పటికి నాకు ఇలానే ఉండాలి. మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా ఇంకా వీడియోస్ తీసుకుంటూ మీ ముందుకు వస్తానే ఉంటానండి. ఇంకొక విషయం, ఇక్కడ కోలాటం అయితే వచ్చిద్ది. చిన్నపిల్లలు బాగా చేశారు కోలాటం అయితే. చూడండి, చూసి ఎలా ఉందో చెప్పండి.
నరకపురియగానే భువి స్వర్గము చేయుమయా, నరకపురియగానే భువి స్వర్గము చేయుమయా. పలుకులు నీచేమే పరమార్థము తెలుపవయా, పరమార్థము తెలుపవయా.
తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో.
రామ కృష్ణ కేశవ జయ జయ ఆకాశరాజుకి అల్లుడవైతివి, ఆకాశరాజుకి అల్లుడవైతివి, పద్మావతికి ప్రియనాథుడవై, పద్మావతికి ప్రియనాథుడవై, వైకుంఠ పాటల స్వామి.
వద్దు.
ప్లేట్ వచ్చురా, ప్లేట్ మీద
ఆ ప్లేట్ మీద పెడతాం.
మా అత్త మా ఆయన.
వద్దు.